ఏంటండి?
revanth reddy అన్ని ఈమెకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాడు.
ఓకే, షర్మిల వస్తా అంటే revanth reddy రానివ్వట్లేదు పార్టీలోకి.
రానిట్లేదు, అక్కడ కింద మీద అయిపోయింది కొంచెం.
ఓకే, అంటే రానివ్వట్లే అంటే రావద్దని చెప్తున్నాడా లేకపోతే ఏంది?
అధిష్టానం రావద్దని పోయి ఆంధ్రలో చూసుకోమంటున్నాడు.
ఓకే.
ఇక్కడ రావద్దు, ఇక్కడ అక్కడ చూసుకోపోను అంటున్నాడు. నేనేమంటే నా యొక్క ఏమంటారు, నీకు ఈ తెలంగాణ కోడల్ని ఇక్కడే చేసుకునే పని ఇక్కడే ఉంటాను ఆమె గొడవ చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఆమె జాయిన్ అయితే మళ్ళీ రేవంత్ రెడ్డికి ఏముంటుంది సార్ ప్రాబ్లం?
ఏమో పుస్తకం సిటీ మీకు ఇస్తారు లేదా సీఎం పోస్ట్ ఇస్తారు అని భయపడుతుండు.
ఓకే, అంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డ అని.
బిడ్డని చూస్తే ఈయనకి ప్రాబ్లం కదా, సో అందులో అయిపోతుంది. అది కొంచెం ఆమెకి లైన్ క్లియరెన్స్ అయిపోతే నాకు ఇక్కడ కొంచెం ధైర్యం వస్తుంది నాకు.
ఓకే, ఆమె అయినా అఫీషియల్గా జాయిన్ అవుతా అని ఎక్కడ కూడా చెప్పలేదు కదా సార్ ఆమె షర్మిల.
మొన్న పోయొచ్చి ఢిల్లీకి ఎందుకు పోయింది, 2 సార్లు కలిసి వచ్చాను కదా.
బయటకు వచ్చి కూడా మళ్ళీ వైఎస్ఆర్టీపీ కండువానే వేసుకొని మాట్లాడింది కదా.
అదే మరి అక్కడ గ్రీన్ సిగ్నల్ ఈయన ద్వారా వాళ్ళకి వస్తలేదు, ఈయన ఒప్పుకుంటాడు.
ఓకే, revanth reddy ఒప్పుకోవట్లేడు.
ఇక్కడ మన ఢిల్లీలో సోనియా గాంధీ ఓకే అనాలంటే ఈయన ఇక్కడ ఒప్పుకోవాలి కదా,
అవును, ఒప్పుకోవాలా.
ఈయన ఒప్పుకోవట్లేదు కదా. ఆమెకు ఆమె అయిపోయింది.
ఓకే, అంటే revanth reddy మెయిన్ ఏం చేస్తుంది ఇప్పుడు? ఈమె వస్తే revanth reddy ప్రెసిడెంట్ పోస్ట్ పోతుంది అంటనా
సీఎం పోస్ట్ ఇస్తాడేమో అని భయపడుతుండు.
షర్మిలకి? ఓకే.
సీఎం క్యాండిడేటే కదా ఆమె, అందుకు భయపడుతుండే ఆయన.
Okay okay.
So clearance ఉండదు కదా
అంటే ఛాన్స్ ఉందంటారా షర్మిలకి సీఎం పోస్ట్ ఇచ్చేంత ఛాన్స్ ఉందంటారా?
అట్లా. షర్మిల రాణిస్తే డెఫినెట్ పోస్ట్ ఆమెకే పోతుంది.
అర్థం కాలేదు సార్.
సీఎం క్యాండిడేట్ కింద డిక్లేర్ చేస్తారు అధిష్టానం.
షర్మిలని
ఎందుకంటే ఆమెకి ఓటింగ్ ఉంది కదా, ఓటింగ్ కెపాసిటీ ఉంది కదా.
అంటే revanth reddy కంటే ఎక్కువ ఉందా సార్ షర్మిలకి ఫాలోయింగ్ తెలంగాణ?
రేవంత్ రెడ్డికి ఏముంది, revanth reddy కాంగ్రెస్తోనే బతుకుతుండు.
ఏం లేదా సొంతంగా ఫాలోయింగ్ ఏం లేదా ఆయనకి?
ఏముంది మీకు తెలియదు ఏముంది ఆయన గురించి? ఆయనకి ఇంకా చెడ్డ పేరు.
అంటే ముందు ఇప్పుడు revanth reddy వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీ లేచిందని చెప్పేసి ఉండే కదా సార్ టాపిక్, ఆయనకున్న చరిష్మాతో.
అది కరెక్ట్, ఉత్తమ్ కుమార్ రెడ్డి కన్నా వేరే నయమే.
సార్ revanth reddy కంటే షర్మిల ఇంకా ఏమంటారా?
అవును మరి రాజశేఖర్ రెడ్డి లెగసీ ఉంది, 3800 పాదయాత్ర చేసింది, ఆమెకి క్యాడర్ ఉంది, ఓటింగ్ శాతం ఉంది.
ఓకే, కిలోమీటర్లు.
రేవంత్ రెడ్డికి ఏమి కాంగ్రెస్ పక్క revanth reddy నథింగ్ కదా.
revanth reddy నథింగ్ అంటారా?
కాంగ్రెస్ పక్కకు పెడితే నథింగ్ అయిపోతాడు ఆయన.
ఓ మీరు ఒకటి చెప్తున్నారు, రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కంటే రేవంత్ రెడ్డికి ఎక్కువ ఫాలోయింగ్ ఉందంటున్నారు.
అవును,
ఉన్నప్పుడు ఆయన కాంగ్రెస్కి రావడం వల్ల కాంగ్రెస్కి ప్లస్ అయింది కదా.
ప్లస్ అయింది.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లెక్క నుంచి వెళ్ళిపోతే ఇన్ని రోజులు ఆయన 2017లో పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలు అన్ని చేసి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి ఆ తర్వాత ప్రెసిడెంట్ అయ్యి కేసీఆర్ మీద ఎంతో యుద్ధం చేసింది కదా ఆయన.
అవును అవునా, బట్ 2 years term అయిపోయింది కదా ఆయనది.
టర్మ్ అయిపోయింది అంటే ఇప్పుడు షర్మిల వస్తే అప్పుడే వచ్చేది ఉండే కదా అని చెప్పి కొంతమంది అంటున్న వాదన.
మరి అంతే.
ఎలక్షన్స్ ముంగట వచ్చి జాయిన్ అయిపోవడము ఇన్ని రోజులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వింగ్ వచ్చింది,
అవునవునవును
కాంగ్రెస్ పార్టీ స్వింగ్ అవుతుంది కదా. ఇప్పుడు షర్మిల వచ్చి
అవుతుంది. ఈమె వస్తే ఇంకా పెరుగుతుందని కొంచెం అనుకుంటున్నారు జనాలు. అది ఇష్టం లేదు.
కానీ మీరు రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ ఉంది షర్మిలకు అంటారు కదా, అదే నాకు అనిపిస్తుంది.
లేదంట బాబు, మరి ఆమె రాజశేఖర రెడ్డి లెగసీ ఉంది కదా ఆమెకి.
ఒకవేళ ఇప్పుడు షర్మిల వచ్చింది అనుకోండి సార్, మీరు అన్నట్టు షర్మిల జాయిన్ అయ్యి రేవంత్ రెడ్డి అనే పర్సన్ కాంగ్రెస్ పార్టీలో లేదనుకో, ఈ ఊపు ఉంటుంది అంటారా?
3500
ఈ ఊపు ఉంటుందా?
ఉంటుంది, ఎందుకు ఉండదు? ఇంకా డబుల్ అవుతుంది కాంగ్రెస్లోకి వచ్చినందుకు.
ఉంటది.
అదే భయం కదా, అదే భయం కదా.
షర్మిల వస్తే రేపు మళ్ళీ కేసీఆర్ రాజశేఖర్ రెడ్డి బిడ్డ, రాజశేఖర్ రెడ్డి తెలంగాణకు పెద్ద బొక్క పెట్టిండు, ఆ ప్రాజెక్టుల గురించి మాట్లాడినా కదా.
అదే ఇప్పుడు అక్కడ అయిపోయింది,
లేదు సార్, గతంలో మాట్లాడిన కదా రాజశేఖర్ రెడ్డి ఏదో ఉన్నాయి కదా ఎత్తిపోతల పథకాలు, దానికోసము పొక్కబెట్టిండు తెలంగాణ ద్రోహి రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తెలంగాణ రాకపోతున్నాని ఎన్నోసార్లు అసెంబ్లీలో అన్నాడు కదా.
అందుకే భయపడుతుంది ఇప్పుడు సోనియా గాంధీ.
అసొంటి వాళ్ళ కూతురు రాజశేఖర్ రెడ్డి కూతురు అంటే ఆయన రక్తమే కదా.
అవును
మరి అలా వాళ్ళ కూతురు వచ్చేసి ఇక్కడ పోటీ చేస్తా అంటే ఈడుంటా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే మళ్ళీ ఆంధ్రలో చేతిపోతుంది తెలంగాణ అని చెప్పి కేసీఆర్ అన్నాడా?
అవును,
ఇప్పుడు ఎంత తెలంగాణ కోడలైనప్పటికీ,
అదొక్కటే డ్రాబ్యాక్ ఉంది ఆమెకి ఇప్పుడు.
ఎంత తెలంగాణ కోడలైనా, ఎంత రాజశేఖర్ రెడ్డి కూతురైనా కూడా, ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి రాయలసీమ అయినా, చంద్రబాబు నాయుడు కూడా రాయలసీమ అయినా, లోకే ఇప్పుడు
అందుకనే ఇప్పుడు రేవంత్, ఒక నిమిషం, రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టి సోనియా గాంధీ ఈమెకి డోర్స్ ఓపెన్ చెయ్యొచ్చు. కానీ రాజశేఖర రెడ్డి బ్యాక్గ్రౌండ్ బాగాలేదు కాబట్టి కొంచెం ఆమె కూడా సోనియా గాంధీ కూడా వెనక అయిపోయింది.
మరి ఇప్పుడే అన్నారు కదా రాజశేఖర్ రెడ్డి లెగసీ ఉంది అది అని.
అవును, మరి ఆమెకు ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి బా, ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. ఆ ప్లస్ అడ్వాంటేజ్ తీసుకుంటే కష్టం ఈమె, డిసడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ ఓట్లు చీరిపోయే పరిస్థితి కూడా ఉంది. ఎందుకు వాళ్ళ ఫాదర్ సమైక్య ఆంధ్ర కాబట్టి.
అవును.
సో అందుకని ఆమె సోనియా గాంధీ ఆలోచిస్తుంది రేవంత్ రెడ్డి గురించి.
అయితే ఇవాళ అఫీషియల్ గా మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉందా ఇన్ఫర్మేషన్ ఇట్లా షర్మిల జాయిన్ అవుతుందని చెప్పేసి?
ఇది లేదు కదా, అది ఇన్ఫర్మేషన్ లేకనే కదా బాధ. లేకపోతే ఈరోజు తుమ్మల నాగేశ్వర జాయిన్ అయ్యింది కదా,
అవును అవును, తుమ్మల నాగేశ్వరరావు.
ఆయన ఏమో ఈయన జాయిన్ అయిపోవాలి రూల్ ప్రకారం ఈమె ఈరోజు.
ఓకే.
ఇంక ఈరోజు జాయిన్,
రేపు ఎవరైనా జాయినింగ్ ఉన్నారా సార్ అక్కడ మీటింగ్లో?
రేపు ఎవరు ఉండదు మరి, రేపు జాయినింగ్ ఉండదు. ఇంకా ఇదంటే ఈ రోజే అయ్యేది ఉండే, ఇంకా రేపు అంటే నా దేశం మటుకి నా నాలెడ్జ్ ప్రకారం చెప్తాను అంతే.
ఉమ్, ఉమ్, ఓకే. సో ఎట్లుంటుంది అంటారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేపు మీటింగ్ సక్సెస్ అవుతుంటారా లేకపోతే ఎట్లా ఉంటుంది? కేసీఆర్ ఆల్రెడీ
డెఫినెట్ సక్సెస్ అవుతుంది బా.
టూర్ వేసింది కదా, కేసీఆర్ కూడా టూర్ వేస్తుంది కదా తెలంగాణ జిల్లాలో.
ఆయన టూర్ అంటే అదే చేసుకో, ఆయన ఏదో ఎత్తిపోతలు ఇనాగ్రేషన్ చేసుకున్నాడు అంతే కదా.
ఓకే.
ఇప్పుడు ఆయన చేయకపోతే ప్రజల దృష్టి అంతా ఇటు మరలుతుంది. మళ్ళీ బీజేపీ మీటింగ్ అయింది, కాంగ్రెస్ మీటింగ్ అయింది, అది డైవర్ట్ చేయడం కోసం అని ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాడు
ఉమ్, ఉమ్, ఓకే, డైవర్ట్ చేయడానికి.
ఈ ఒక్కరోజే.
ఉమ్,
మళ్ళీ పుసుకుని ఇటు డైవర్ట్ అయితే ఆయనకి ప్రాబ్లం కదా.
ఉమ్.
ఇదంతా రాజకీయం అబ్బా, ముగ్గురు కలిసి క్వాంటిటీ పెట్టుకున్నారు అట్లా
అందుకే షర్మిల కూడా ఈ మధ్య సోనియా గాంధీని కలిసి వచ్చినప్పటి నుంచి ఏ వైఎస్ఆర్టీపీకి సంబంధించి ఏ ప్రెస్ మీట్ కానీ లేకపోతే మీడియాని అడ్రస్ చేయడం కానీ లేకపోతే వైఎస్ఆర్టీపీ నుంచి కౌంటర్లు ఇవ్వడం ఒక ప్రభుత్వానికి ఏదైనా ప్రోగ్రాములు చేయడం వైఎస్ఆర్టీపీ నుంచి ఏం చేస్తలేదు ఆమె.
చేస్తలే. ఇంకోటి ఈమె ఎవరి ద్వారా వస్తుంది కాంగ్రెస్ అంటే మన శివకుమార్, డి శివకుమార్ నుంచి వస్తుంది ఈమె.
ఆమె క్లోజా, శివకుమార్ క్లోజా?
అంటే మొత్తం ఆయన ఫస్ట్ నుంచి ఆయననే పట్టుకుంది. ఇక తెలంగాణ వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు.
ఫైనల్ గా అయితే షర్మిలకు revanth reddy కంటే షర్మిలకు ఎక్కువ ఫాలోయింగ్ ఉంది అంటారు అంతే కదా?
అది కూడా డెఫినెట్ అబ్బా.
ఓకే, షర్మిల కంటే రేవంత్ ఎక్కువ తక్కువ ఉంది
షర్మిల కన్నా రేవంత్ రెడ్డికి తక్కువే ఉంది.
ఫాలోయింగ్.